गर तुम भुला न दोगे सपने ये सच भी होंगे, हम तुम जुदा न होंगे, हम तुम जुदा न होंगे, गर तुम భులా న హోంగే. హలో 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 అండి. బాగుంది. ఒక్కొక్క రోజున మంచి మంచి మూడ్లో ఉంటూ ఉంటాను నేను. ఈరోజు మీ అందరి ముందు రావటానికి తొందరగానే వస్తున్నాను అనుకుంటాను ఇవాళ. అయితేనండి, ధర్మేంద్ర ఫైనల్లీ he died అంటాను. ఫైనల్లీ అని ఎందుకంటున్నానంటే, అదుగో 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 ఆయన పోయాడు, ఆయన మరణించాడు, అదుగో అది ఆయన మరణించాడు అని పాపం ఆయన్ని దుంప దించేసేసారు. బతికున్నప్పుడే పీక్కుని కాల్చుకు తిన్నారు తిన్నారు చచ్చారు. అందుకే చాలామంది అంటూ ఉంటారు, మీరు ఎందుకండి అందరినీ తిడుతూ ఉంటారని. తిట్టక ఏం చేస్తారు, ముద్దు పెట్టుకుంటారా చెప్పండి? ఇట్లాంటి చండాల పైగా మంచి మంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా హౌసెస్ కూడా ఇట్లా చండాలంగా అతి తెలివిగా చాలా వి విపరీతంగాను పోకడలు పోయి ముందరే ముందరే కూసేసినాయి అనమాట ఈ కో కోయిలలు. కాబట్టి ఏంటంటే నిజానికి ఫైనల్లీ, అందుకే చెప్తున్నాను, ఫైనల్లీ he died అండి పాపం. ఎందుకంటే ఎయిటీ నైన్ ఇయర్స్లో పోవటం అనేది గొప్ప విషయమే, పుణ్యాత్ముడు అని చెప్పాలి. కాకపోతే ఏంటంటే నాలుగైదు సంవత్సరాలుగా అతను is not keeping good health అంటా నేను. ఎందుకు అంటే ఏజ్ రిలేటెడ్ అండి. అంటే ఏంటంటే ఇదిగో ఈ వయసు పైబడుతున్న కొద్దీ ఏంటంటే ఆర్గన్స్ అన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా తిష్ట వేసేస్తాయి, ఇంకా కూర్చుంటాయి, అవి పని చేయదు. పని చేయవ పని చేయవమ్మా తల్లి అంటే నేను చెయ్య నేను చెయ్య నేను చెయ్య అంటాయి. ఎందుకంటే వాటి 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 కారణాలు వాటికి ఉంటాయి. నువ్వు అన్నీ తిన్నావు, అన్నీ తాగావు, నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, అందుకని ఏంటంటే అప్పుడు నేను నిన్ను ఏం ఎక్స్క్యూజ్ చేశాను, కానీ you have abused మీ, నన్ను చాలా అబ్యూజ్ చేసావు నువ్వు చాలా, అంటే ఏంటంటే నన్ను చాలా ఎక్కువగా నువ్వు వాడేసావు, తప్పుగా తప్పుగా వాడావు అన్నట్టుగా. అయితేనండి పాపం ఆయన పోయాడు. థర్టీ ఫైవ్లో పో థర్టీ ఫైవ్లో పుట్టాడు, డిసెంబరు ఎయిత్. యాక్చువల్గా నాకు ధర్మేంద్ర అంటే ఇష్టం. యాజ్ యూజువల్ నేను చెప్తూ ఉంటాను, నేను ఈ సాజిటేరియన్స్ అంటే నాకు చాలా ఇష్టం అని. ధర్మేంద్ర అంటే కూడా చాలా ఇష్టమే. కానీ ఏంటంటే అతను సెకండ్ సెకండ్ మ్యారేజ్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ఎవరు చేసుకున్నా ఇష్టం లేదు, అతనే అని కాదు. అందులో నాకు ఇష్టమైన లేడీని చేసుకున్నాడు. ఆ లే ఆ ఇష్టమైన లేడీ అలా చేసుకోవటం వల్ల ఆవిడ మీద కూడా నాకు కొంతవరకు నాకు పెద్దగా నాకు పెద్ద గౌరవం అనేది తగ్గిందనమాట. కానీ ఏంటంటే వాళ్ళిద్దరూ నా ఫేవరెట్. ఇప్పటికి కూడాను నేను హేమమాలిని నేను చాలా రకాలుగా నేను అడ్మైర్ చేస్తూ ఉంటా. ఆవిడ లుక్స్లో కావచ్చు, the way she keeps her image కావచ్చు, the way she maintains her body, her looks, her her beauty, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. అయితేనండి యాక్చువల్గా చెప్పాలంటే ధర్మేంద్రని ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి నేను అతన్ని లైక్ చేయటానికి. సాజిటేరియన్ అనేది మెయిన్, మ్యాన్లీగా ఉంటాడు. అంటే ఏంటంటే మగవాడు మగవాడిగా ఉండాలండి ఎవరైనా సరే. నలుపు తెలుపులు అనే ప్రశ్న కాదండి. విజయకాంత్ ఉన్నాడు తమిళ్, అతను చాలా చక్కగా ఉండేవాడు. అతను వర్గో సరే, అతను సాజిటేరియన్ కాదు, కానీ ఏంటంటే నాకు నాకు ఇష్టం. I use to like him. ఎందుకు అంటే మ్యాన్లీగా ఉండేవాడు అతను. ఇట్లా మ్యాన్లీగా ఉండేవాళ్ళు చాలామంది. సంజీవ్ కుమార్ ఉండేవాడు, ఆయన క్యాన్సేరియను, నాకు ఇష్టం లేదు క్యాన్సేరియన్స్. కానీ క్యాన్సేరియన్ అతను కాబట్టి నేను ఇష్టం ఇష్టం తెచ్చుకోను అని అట్లా అనను నేను. ఎందుకంటే నాకు ఇష్ట ఇష్టాలు వేరు, వాళ్ళ యాక్చువల్ క్యాలిబర్ వేరు అనమాట. ఆ క్యాలిబర్ చూసి నేను నచ్చు నాకు నేను ఇష్టపడుతూ ఉంటాను అనమాట. అట్లాగూ ధర్మేంద్ర ఇష్టమే కానీ నాకు ఏంటంటే అతను చాలామంది సినిమా పర్సనాలిటీస్తో పోలిస్తే అతను చాలా గొప్పవాడంట. ఎందుకు అంటే తోటి నటుడు బాగుపడుతున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, మనకంటే బాగా బిజీ అవుతున్నాడు, మనకంటే చాలా మంచి హిట్లు ఇస్తున్నాడు అంటే మన సినిమా ఎదవలు, పనికిరాని ఎదవలు, సినిమాల్లో సినిమాల్లో ఉన్న హీరోలు అందరూ ఏడి చచ్చిపోయి వాడి చచ్చే వరకు వాడిని పీక్కు తింటారండి. వాడిని అనవసరంగా అనేక రకాలుగా మొత్తం వాడి వాడి కార్పెట్ నుంచున్న కార్పెట్ని లాగేసి కిందకి లాగి అట్లా వాడిని సర్వనాశనం చేసి వాడిని దుంప దింపి ము ముప్ప తెరుగు ముప్ప ముప్ప తిప్పులు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తారన్నమాట. అట్లా చేస్తారన్నమాట. అంటే ఏంటంటే ఇంకోటి పతివ్రతల్లాగా పోజు పెట్టి మామూలు చాలా చాలా సత్యసంధుల్లాగాను సత్య హరిశ్చంద్రుల్లాగాను. కానీ ధర్మేంద్ర అలా ఎప్పుడు చేయలేదండి. స్ట్రైట్ ఫార్వర్డ్, చక్కగా నీతి నిజాయితీగా ఉన్నాడు. కానీ అతనికి ఒకటే ఒకటి బలహీనత ఏంటంటే ఆడవాళ్ళ బలహీనత. జయప్రద కనుక కపిల్ శర్మ షోలో చెప్పింది, నాకు తెలుసు ఆయన గురించి, ధర్మేంద్ర గురించి చాలా విన్నాను. ఎందుకంటే జర్నలిస్టులకి చాలా రకరకాల సోర్సెస్ ఉంటాయండి. ఆ రోజుల్లో నేను చాలా వినేదాన్ని. అనితా రాజు అనే ఒక అమ్మాయి, లేకపోతే ఇంకా చాలామంది హీరో హీరోయిన్లు. మీనాకుమారి గురించి మనం ఈ మధ్య మాట్లాడుకున్నాం. మీనాకుమారి ధర్మేంద్ర పైకి రావటంలో ఒక కారకురాలు, మీనా మెయిన్ మెయిన్ కారకురాలు ఈ మీనాకుమారి కూడా. అయితేనండి అతను ఎవరిని కూడాను ఇష్టం వచ్చినట్టు అతను టార్చర్ చేయలేదు. చాలా నీతిగాను నిజాయితీగా ఉన్నాడు. ఏంటంటే ఆయన ఆయనకి మాత్రం ఆ ఒక్క బలహీనత. జయప్రద ఏం చెప్పిందంటే కపిల్ శర్మ షోలో, ఆయన ఎవ్వరు అందరు కూడా అందరు కూడాను అందరికంటే ఎక్కువ అమ్మాయిల్ని అమ్మాయిలు వెంటబడేది ఎవరు అని అడిగితే ముందు సిగ్గుపడింది, నేను చెప్పనంది. తర్వాత చెప్ప చెప్పమంటే ధర్మేంద్ర అని పక్కపక్క నవ్వింది. అంటే నాకు నాకు నచ్చింది ఆవిడ అలాగ ఫ్రాంక్గా చెప్పడం నచ్చిందనమాట. అట్లాగ ఈ మధ్య కూడా జయప్రద ఆయన ఫామ్ హౌస్, ఆయన ఏదో అవుట్స్కర్ట్స్ బాంబేలో అవుట్స్కర్ట్స్లో ఎక్కడ ఒక ఫామ్ లోనే లోనువాలోనో ఏదో ఉంది, అక్కడ ఫామ్ హౌస్లో ఉంటాడు. అక్కడ చూడటానికి వెళ్ళింది two years back, one and half years back. మనం అప్పుడు కూడా ఒక వీడియో చేసుకున్నాం, సరదాగా నవ్వుకుంటానికని చేసుకున్నాము. సరే, అయితేనండి అట్లాగూ రకరకాల హీరోయిన్లతో రకరకాల ఆయనకి ఇంకోటి ఏంటంటే ఆయనకి ఒక బూజింగ్ అలవాటు ఒకటి, బూజ్ అంటే మందు అనమాట, మందు అలవాటు ఒకటి, అమ్మాయిల అలవాటు ఒకటి. ఇంకొక అలవాటు ఏంటంటే ఆయన ఆయన బాగా ఆయనకి సర సర డిజైర్స్, ఆయన ఇష్టమైనవి ఇష్టమైనవి ఇవన్నీ ఏంటంటే కవిత్వం అనమాట. ఇవన్నీ కూడాను ఒక భావ భావుకత్వం అనమాట. ఆయన ఆయన రావటానికి పంజాబ్ ఫ్యామిలీస్, పంజాబీ అయ్యుండు అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు కానివ్వండి, ఈ కవిత్వాలు పంజాబీ ఫ్యామిలీస్లో కూడా బాగా ఉన్నాయండి. అయితేనండి ఇట్లా ధర్మేంద్ర వైఫ్ రెండో వైఫ్ను పెళ్లి చేసుకున్నాడు. రెండోసారి అంటే వాళ్ళది వాళ్ళ ధర్మ హేమమాలిని ఎయిటీలో పెళ్లి చేసుకున్నప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే పెళ్ళై పెళ్ళైపోయింది ఆయనకి. పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, బాగా నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. కానీ ఏంటంటే అప్పుడు ఆయన పెద్ద కొడుకు సన్నీ డియోల్ ఉన్నాడు కదా, పెద్ద కొడుకు రెబెల్ అయిపోయాడు తండ్రి పట్ల. అసలు అంటే ఏంటంటే జీర్ణించుకోలేకపోయాడు ఆయన, అసలు ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. అయితే హేమమాలిని మీద ఎప్పుడెప్పుడు ఎగబడిపోదామా అని చూస్తూ ఉండే రోజుల్లో డింపుల్ కపాడియా ఆయనకి ఆయన లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు. సన్నీ డియోలును డింపుల్ డింపుల్ కపాడియా కపాడియా ఇదే ఈవిడ డింపుల్ ఖన్నా, రాజేష్ ఖన్నా వైఫ్, రాజేష్ ఖన్నాతో పెళ్ళి అయిన తర్వాత కూడా అనమాట. అయితే ఆవిడ నచ్చ చెప్పిందనమాట. ఎందు సన్ని ఎందుకు నచ్చ చెప్పిందంటే హేమమాలినిను డింపుల్ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి హేమమాలిని బహుశా డింపుల్కి చెప్పుంటుంది, నీకు ఫ్రెండ్ కదా, నీకు బాయ్ ఫ్రెండ్ కదా అతను, కాబట్టి నువ్వు అతనికి ఎట్లా ఒకటో చెప్పు, అతను నన్ను చాలా టార్చర్ పెడుతున్నాడు, కాస్త ఏదో పోనీలే అంటే అప్పుడు ఏదో డింపుల్ చెప్పుంటుంది, పోన్లే మనది కూడా నాజాయిది సంబంధం, మాది మనది కూడాను ఇట్లా సంబంధమే కదా, నాకు పెళ్ళైనప్పటికీ నీతో ఉన్నాను కదా, అవన్నీ వదిలిపెట్టేసే పోన్లే అది ఇది అని చెప్పి నచ్చ చెప్పింది. అప్పటి నుంచి కాస్త అతనిలో ఉన్న ఉధృతం తగ్గించాడనమాట, హేమమాలిని మీద కోపం తగ్గించాడనమాట. లేకపోతే చాలా చాలా ఫెరోషియస్గా, ఇలాంటి ఫెరోషియస్నెస్సే ధర్మేంద్రకు కూడా ఉండేది. ఒకప్పుడు ఇతని గురించి అవాకులు అబద్ధాలే రాస్తారు, అబద్ధాలే మాట్లాడతారు ఈ జర్నలిస్టులు కావచ్చు వీళ్ళందరూ. ఎందుకంటే అబద్ధాల మీద బతుకుతూ ఉంటారు, అబద్ధాల మీద డబ్బులు సంపాదించుకోవటం అనేది జనాల అలవాటు అనమాట. అయితే దేవయాని చుబాల్ అనే ఒక ఆవిడ ఈయన గురించి ఏదో మా ఏదో రాస్తే చచ్చేటట్టు చావగొట్టాడు జన్ ధర్మేంద్ర ఆ రోజుల్లో. ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను అనమాట, forty years forty five years back. అయితేనండి, అయితే అప్పుడు ఆ రోజుల్లో స్టార్ డస్ట్ బాగా చదువుతూ ఉండేదాన్ని నేను చాలా. స్టార్ డస్ట్, సినీ బ్లిట్జ్ ఇవి రెండు ప్యారలల్గా, తర్వాత మూవీ చాలా కాలం తర్వాత వచ్చిందనుకోండి, మూవీ అనే మ్యాగజైను. అయితేనండి ఈ మూడు కూడా చాలా బాగుండేవి. అయితే అట్లాగూ తండ్రి తండ్రి నుంచి తండ్రి జీన్స్లో నుంచి ఈయన తీసుకున్నది ఏంటి అంటే, పుణికి పుచ్చుకున్నవి ఏంటి అంటే ఆ కోపం అనమాట. ఆ కోపము, ఆ ఆ రకమైన ఒక సడన్గా అతను స్పందించటము కొన్ని విషయాల్లోనూ, షార్ట్ టెంపర్మెంట్గా ఉండటము, ఇవన్నీ కూడాను తండ్రి నుంచి పొందాడు సన్నీ డియోలు. సన్నీ డియోలు, లిబ్రాన్ వాళ్ళిద్దరు ర్యాప్ చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా నాకు లిబ్రాన్, నేను లిబ్రాన్ బీయింగ్ ఏ లిబ్రాన్, నేను సాజిటేరియన్స్ అంటే చాలా చాలా ఇష్టపడతాను అని చెబుతాను కదా, అట్లాగూ తండ్రి అంటే అతనికి చాలా ఇష్టం అండి. అతనికి సన్నీ డియోల్కి చాలా ఇష్టం అనమాట. అట్లా ఆ సన్నీ డియోలు డింపుల్ చెప్పటం మూలంగా ఆపేసేసాడనమాట. దా హేమమాలిని మీద యుద్ధం ఆపేసేసాడు. తర్వాత హేమమాలినికి పిల్లలు పుట్టి అంతా పెద్దవాళ్ళు అయిన తర్వాత బాగానే కాస్త వరకు కాస్త ఒక ఫిఫ్టీ పర్సెంటో లేకపోతే ఫార్టీ పర్సెంటో అతను కాస్త నోరు మూసుకుని ఉండ ఉండగలిగాడనమాట. అయితేనండి ఇట్లాగూ ధర్మేంద్ర అనే గొప్ప వ్యక్తి మాత్రం అండి ఎలాంటి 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 నికృష్టుడైన సినిమా సినిమాలో ఉండవలసిన వాడు కాదు అంటా నేను. అంటే ఏమండి, డబ్బులు డబ్బులుంటాయి, బాగా హోదా ఉంటుంది, అన్నీ చేరితే గనక ఎవడు రిక్షావాడు కూడా ఆఖరికి తిరుగుబోతనం అవుతా తిరుగుబోతువాడు అవుతాడు. ఆఖరికి డబ్బులు ఉంటే వాడు ఎంత ఎంతగైనా ఎట్లాంటి ఆడదాని ఎంబడైనా పడతాడనమాట. అట్లాంటిది మరి ధర్మ హీరోలు పడక ఏం చేస్తారు ఏం చేస్తారండి? ఎందు ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పోజింగ్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ వాళ్ళు ఉన్న వాతావరణం అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఉమనైజింగ్ చెయ్యటమా చెయ్యకపోవటమా అనేది సేమ్ మన కృష్ణ ఉన్నాడండి. మన కృష్ణ కూడా అట్లాగే మా భార్య బిడ్డల్ని వదలకుండాను విజయ నిర్మలతో ఎలా ఉన్నాడో, కాకపోతే ఇంకా కృష్ణ గొప్పవాడంట, పిల్లల్ని కనలేదు. ధర్మేంద్ర మాత్రము పిల్లల్ని కన్నాడు హేమమాలినితో కూడా. అట్లాగూ నిజంగాను అతను ఆ ఒక్క బలహీనత లేకపోతే చాలామంది అమ్మాయిలతో చాలా రకాలుగా అతను అతను కనెక్ట్ అవ్వకపోతే కనుక ఇంకా మంచివాడు అయ్యేవాడు. కానీ ఏంటంటే ఆ ఉన్న ఫీల్డ్ అట్లాంటిది, టెంప్టేషన్స్ అలా ఉంటాయి కాబట్టి ఏంటంటే మనం ఏమి తప్పు పట్టలేము. అతను కోరుకున్న ఫీల్డు, అతను వర్క్ చెయ్యాలనుకున్న వర్క్ అట్లాంటిది కాబట్టి బోలెడు వాళ్ళకి వ్యవసాయము వ్యవసాయం సంబంధించిన ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అనమాట. జాటులు అంటారు పంజాబీస్లో, పా జాట్ అంటారు. అంటే ఏంటంటే మనం వ్యవ మన మన దగ్గర వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారో, బేస్ వ్యవసాయాన్ని బేస్ చేసుకుని వాళ్ళ వాళ్ళ ఇన్కమ్ అవి వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉంటుందంటారో అట్లా అనమాట. కాబట్టి ఏంటంటే జమ్ ఏది ఏమైనప్పటికీ ఏంటంటే ఆయన చక్కగా ఒక నిండు జీవితం అనుభవించాడు, సంపూర్ణమైన జీవితం చూశాడు, చక్కగా ఆనందంగా ఆయన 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 చక్కగా ఆయన అక్కడ ఉంటూ ఆయన ఫామ్ హౌస్లో ఉంటూ ఏదో నేను మూడు పువ్వులు ఆడు ఆరు కాయలు లాగా, మూ మూడు పెగ్గలు ఆరు ఆరు బాటిల్స్ లాగా అట్లా చక్కగా హ్యాపీగా ఆ విధంగా ఆయన ఆయన జీవితాన్ని వెళ్ళబుచ్చుకున్నాడు. చక్కగా మంచిగా పనివాళ్ళు పెట్టుకున్నాడు, మంచి వాళ్ళు వంట వాళ్ళని పెట్టుకున్న పెట్టుకున్నాడు. అక్కడే అక్కడే వంటలు చేయించుకుని హ్యాపీగా అక్కడే తిని, కాళ్ళు నొక్కించుకుని, చేతులు నొక్కించుకుని, మాలిష్ చేయించుకుని, తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళతో హాయిగా ఆడుకుంటూ, మనిషి ఏంటంటే కల్లా కపటం లేనివాడు అని చెప్పచ్చు అనమాట. ఇట్లాంటి మనుషులు చాలా తక్కువ చూస్తామండి మనం. ధర్మేంద్ర నిజంగా ఈ విషయంలో చాలా గొప్పవాడంట. నేను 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 జనరల్గా ఇష్టపడ్డాను ఒక మనిషిని అంటే దా వాళ్ళల్లో ఏదో గొప్పతనం ఉంది అని. అందరూ ఎవరికి ఏమండి, తాను తాను వలచింది రంభ, తాను మునిగింది గంగ గంగ అంటారు. కాకి పిల్ల కాకికి ముద్దు కదండి అంటారు. కానీ ఏంటంటేనండి, అంత గుడ్డిగా ఎవరిని నేను ఇష్టపడనండి. అంత వెనక ముందు తెలియకుండాను, అంత ఒళ్ళుపై తెలియకుండా అట్లాగ ఇష్టపడే రకాన్ని కాదనమాట నేను. కాబట్టి ఏంటంటే ధర్మేంద్ర మాత్రం ఒక మహా కారణ జన్ముడులాగే అనుకోవచ్చు. నిజంగాను హేమమాలిని గొప్ప అదృష్టవంతురాలనే చెప్పాలి. ఎవరికీ దక్కని అదృష్టం ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు ఆయన గొప్పగాను. కాబట్టి ఏంటంటే ఆ విధంగా చూడాలంటే జన్ ధర్మేంద్ర గొప్పవాడే అని చెప్పాలి. కాబట్టి ఒక ఒక శకం అయిపోయింది. ఆ కాలంలో ఉన్న వాళ్ళు రాజ్ కపూర్ కావచ్చు, వినోద్ ఖన్నా, వినోద్ ఖన్నా తర్వాత వచ్చాడు బాగా జూనియర్ ధర్మేంద్రకి. తర్వాత ఇంకా చాలా సంజీవ్ కుమార్ చాలా చిన్న వయసులోనే చచ్చిపోయాడు. వీళ్ళందరూ వీళ్ళందరూ చాలామంది, రాజేష్ ఖన్నా చాలా చాలా జబ్బును పడిపోయి చచ్చిపోయాడు. ఆయన కూడా చాలా పా ప్యాథటిక్గా చచ్చిపోయాడు ఆయన కూడాను. ఇట్లా చూసుకుంటే ఎంతోమంది ఆ కాలం నటులందరూ కూడాను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ కూడాను కాలగర్భంలో కలిసిపోయారన్నమాట. అట్లాగూ ఇప్పుడు ఈ ఈ ధర్మేంద్ర కాలగర్భం గర్ గర్భంలో కలిసిపోవటంతో ఆ శకం అంతా ముని ముగిసిపోయిందనే చెప్పచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ధర్మేంద్ర మాత్రం అందరూ చెప్తున్నట్టు హీమ్యాన్ అంటాను నేను. ఆయన ఒక చాలా గొప్ప నిజాయితీవంతుడు, నీ నీతివంతుడు. ఆ ధర్మం ధర్ ధర్మాన్ని ఎప్పుడు కూడాను కాదనుకుని అతను అధర్మంగా కావచ్చు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తను విచ్చలవిడితనంగాను ఎవడిని పడితే వాడిని రౌడీయిజం, గూండాయిజం, లేకపోతే కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ ఇట్లాంటివి ఎప్పుడూ లేవు. అందుకని నాకు ధర్మేంద్ర చాలా ఇష్టం. నేనేమి బాధపట్టలేదు ధర్ ధర్మేంద్ర పోయి పోయాడు అని. ఎందుకు అంటే ఇలాంటి శరీరాన్ని అర్జెంటుగా వదిలిపెట్టేసేసేయటమే ఇంతే. ఇలాంటి శరీరం ఎప్పుడైతే రోగగ్రస్తమైందో దాన్ని రెలింక్విష్ చేసేసేయాలండి, అంటే వదిలిపెట్టేయాలన్నమాట. దాన్ని వదిలిపెట్టేసేస్తే ఇంకో జన్మ ఎత్తాలి, ఇంకొక శరీరం ఎత్తాలి, ఉంటుందో లేదో మరి నాకైతే తెలియదు, నేనైతే చెప్పలేను. కానీ ఏంటంటే వదిలిపెట్టేయటం చాలా మంచిది అని అయింది. అందుకని నేను ఐఎమ్ నేను నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆయనకి. ఆయన ఎందుకంటే విముక్తి అయ్యాడు, ఈ ఈ పాడు సమస్యల నుంచి విముక్తి అయ్యాడు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.